హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆంజనేయ స్వామికి సిందూరం అంటే ఎందుకు ఇష్టమో తెలుసా? హనుమాన్ ఆలయాల్లోని ఆంజనేయ స్వామి సింధూరం రంగులోనే భక్తులకు దర్శనమిస్తారు. హనుమంతునికి సింధూరాన్ని పూయటం వెనుక అంతర్యం ఏమిటి, పురాణాలు ఏం చెప్తున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. జెండాపై ఎగురుతున్న కపిరాజు చాలా ఫేమస్. ఓ చేతిలో గద, మరో చేతిలో పర్వతాన్ని మోస్తున్న హనుమాన్ ఆకాశంలో రివ్వున ఎగిరిపోతున్నట్లుగా ఉంటుంది ఆ చిత్రం. ఆ జెండా రంగు సింధూరం. దేవాలయాల్లో హనుమంతుని విగ్రహాలు ఎక్కువగా ఆరెంజ్ సింధూర్ కలర్లో ఉండడం వెనుక పురాణాల్లో ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకరోజు హనుమంతుడు సీతమ్మ వారి దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో సీతాదేవి నుదుటి మీద ఎర్రటి పొడి ధరిస్తూ ఉంటుంది. అది గమనించిన ఆంజనేయ స్వామి, అమ్మ ఏమిటి ఆ పొడి, దానిని ఎందుకు పెట్టుకుంటారు, ప్రాముఖ్యత ఏమిటి అని అడిగాడు.
హనుమ, ఇది సింధూరం. స్త్రీకి బొట్టు మంగళప్రదం, అలాగే సౌభాగ్యదాయకం కూడా. నేను ఇలా బొట్టు పెట్టుకోవడం వలన శ్రీరామచంద్రుని ఆయువు ప్రతి నిత్యము పెరుగుతుంటుంది అని వాయుపుత్రుడితో సీతమ్మ తల్లి చెప్తుంది.
అందుకే తాను పాపిట సింధూరం ధరిస్తానని చెప్తుంది. ఈ మాటలు విన్న హనుమంతుడు వెంటనే అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. ఆ తర్వాత హనుమంతుడు తన శరీరం అంతా పూర్తిగా ఎర్రటి సింధూరం రాసుకుని తిరిగి వస్తాడు. శరీరంతో పాటు దుస్తులు, జుట్టును కూడా సింధూరం రంగుతో నింపుకుంటాడు వాయుపుత్రుడు. సింధూరంతో శరీరాన్ని కప్పుకున్న హనుమంతుడు అలాగే రాముడి వద్దకు వెళ్తాడు. అది చూసి శ్రీరాముడు ఆశ్చర్యపోతాడు. అందుకు గల కారణమేంటని ఆంజనేయ స్వామిని అడుగుతాడు. అప్పుడు వాయుపుత్రుడు శ్రీరామునితో ఇలా చెప్తాడు. సీతామాత తన నుదుటిన రోజు సింధూరాన్ని పూయటం వల్ల మీకు ఆయువు అంత పెరిగితే, అదే నేను ఒళ్ళంతా సింధూరాన్ని అద్దుకుంటే ఇంకెంతో ఆయువు పెరుగుతుందనే ఆలోచనతో ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాను అని చెప్తాడు. అప్పుడు హనుమంతుని మాటలకు సంతోషించిన రాముడు, నీకు ఈ సింధూరంతో పూజ చేసిన, అభిషేకం చేసిన వారికి కష్టాలన్నీ తొలగిపోతాయని వరాన్ని ప్రసాదించారని భక్తుల నమ్మకం. ఆ కారణంగానే హనుమంతుని ఆలయాలు సింధూరంతో కలకల్లాడుతూ ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.